Hi, I'm Prakash. ఇక్కడ numaish exhibition లో ఒక చిన్న ఎగ్జిబిషన్ లాగా ఉందన్నమాట. ఇక్కడ SIDBI వాళ్ళు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళని వాళ్ళ ప్రొడక్ట్స్ ని ఇక్కడ ఎగ్జిబిషన్ లో పెట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చారనమాట. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్, ఒకటే స్టాల్ లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఎవరైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. సో ఇక్కడ ఓనర్ వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం. SIDBI
నుంచి ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ డిస్టిక్ నుంచి వచ్చినాం. ఇది మేము ఓన్ ప్రొడక్ట్స్ తయారు చేస్తాం.
మీ పేరు? మీ పేరు?
నా పేరు గోపీనాథ్, వాగ్మారే గోపీనాథ్. ఈ మా బిజినెస్ అనేది తాత ముత్తాతల కాడికి వస్తుంది. అదే ఇప్పుడు నేను దాన్ని ఫాలో అప్ అయ్యి నేను తయారు చేస్తున్నాను అన్నట్టు. ఇది మేము అన్ని ఓన్గా తయారు చేస్తాం, అన్ని ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్. ఇదేమో షుగర్ బాదం అంటారు. 15 రోజుల్లో మీకు షుగర్ అనేది రిజల్ట్ వస్తుంది. జస్ట్ ఒలిసి లోపల బాదం పప్పు ఉంటుంది, ఆ బాదం పప్పు తినాలా ప్రొద్దున, మార్నింగ్ అండ్ నైట్, ఇలా 2 పూటలు తీసుకుంటే చాలు. 15 రోజుల్లో మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇది పన్నీర్ pool, BP, blood pressure, high blood pressure ఉంటుంది కదా, వాళ్ళకు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది అతి మధురం, దగ్గు కఫం అట్లాంటివి ఉంటాయి కదా, వాటికి పనిచేస్తుంది.
అవును. ఆహా.
ఇది కరెక్ట్ డైలీ రెగ్యులర్ గా వాడితే దగ్గు కానీ మీకు బాడీలో ఏమన్నా యాంటీ బ్యాక్టీరియాస్ అట్లాంటివి అన్ని రిమూవ్ అవుతాయి. ఇది అడవి చింతగింజ, బియ్యంలో వేస్తే పురుగు పట్టకుండా ఉంటాయి. కాళ్ళ పగుళ్ళకు కూడా వాడుకోవచ్చు, కాళ్ళ నొప్పులకు కూడా వాడచ్చు.
ఓకే. అంటే దాన్ని మిశ్రమంగా చేసుకొని వాడుకోవాలా లేకపోతే?
మిశ్రమం దీన్ని పొడి చేసుకొని కొబ్బరి నూనెలో కలుపుకొని పెట్టుకుంటే చాలు, కాళ్ళ నొప్పులకు, కాళ్ళ పగుళ్ళకు వాటికి.
ఓకే.
ఇది అశ్వగంధ, నరాలు వీక్నెస్ సమస్యలు, బోన్స్ సమస్యలు, కాల్షియం తక్కువ ఉంటే వాటికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది మహావీర్ సీడ్, మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోతుంది కదా, ఈ మధ్య చాలా మందికి వయసు ఉన్న వాళ్ళకు చాలా సమస్యలు వస్తున్నాయి.
అవును. అవును.
ఇది వాడడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. దీంతో పాటు మన ఆయిల్ ఉంటది, ఆయిల్ ఆయింట్మెంట్ రెండు వాడితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఇది వెరికో వెయిన్స్ అట్లాంటి సమస్యలు కూడా తీసేస్తుంది. Sciatica pain, spondylosis, L4 L5 problem. ఇప్పుడు ఈ మధ్య చాలా మంది యువకులకు కూడా వస్తున్నది. బైక్ నడపడం వల్ల వాళ్ళకు నడుము నొప్పి అట్లాంటి సమస్యలు వస్తున్నాయి. ఇది పెయిన్ కిల్లర్, జస్ట్ అప్లై చేయాలా, మసాజ్ చేయకూడదు. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ పై పైన పూసేసి వదిలేయండి, 15 నిమిషాల్లో తగ్గుతుంది. 20 సంవత్సరాలు కానీ ఎంత పాత నొప్పి అయినా సరే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గత ఇక్కడ నుమాష్ లో మాత్రం మేము 25 ఇయర్స్ నుంచి పెడుతున్నాం రెగ్యులర్ గా. చాలా అద్భుతంగా మాకు ఫీడ్బ్యాక్ ఉంది, మంచి రిజల్ట్ కూడా ఉంది.
చెప్పండి, కరెక్ట్.
కరక్కాయలు అది 5 రూపీస్ ఇచ్చేవాళ్ళు.
ఎంత అండి?
ఇది గ్యాస్ ట్రబుల్. ఇప్పుడు కామన్ గా అందరూ మసాలా ఫుడ్స్ బాగానే తీసుకుంటున్నారు, బిర్యానీ అట్లాంటి. హైదరాబాద్ అంటే మనం ఆయన తెలంగాణ అంటేనే మనం మసాలా బాగానే తింటాం.
అవునవును, అసలు.
కానీ ఇది చాలా ఎఫెక్టివ్ మెడిసిన్. ఈనో అలాంటివి కాకుండా మనకి ఏదైనా టాబ్లెట్స్ అట్లాంటి టానిక్స్ అట్లాంటివి కాకుండా, కానీ ఇది బెస్ట్ న్యాచురల్ మన హోమ్ మేడ్, మన ఆయుర్వేదంతో స్వయంగా దాంతో తయారైంది. ఏం లేదు, దీన్ని జస్ట్ వాటర్, హాట్ వాటర్ లో తీసుకోవాలి అంతే. ఒక స్పూన్ వేసుకొని ఒక హాట్ వాటర్ లో నైట్ పడుకునే ముందు తీసుకుంటే చాలా అద్భుతమైన 1 డేలో రిజల్ట్. మీ గ్యాస్ ట్రబుల్స్ కానీ, అల్సర్ అట్లాంటి సమస్యలన్నా కానీ, మా పైల్స్ అట్లాంటి స్టార్టింగ్ పొజిషన్స్ ఉన్నా అవన్నీ మీరు కాపాడుకోవచ్చు ముందే దీన్ని వాడుకుంటూ ఉంటే. వన్ టైం డైలీ వాడితే చాలు. ఈ టూత్ పౌడర్ మనది దుర్వాసన, బ్లీడింగ్ అట్లాంటివి వస్తాయి కదా, దీంతో తోమితే చాలు పండ్లు కూడా తెల్లబడుతుంది, ఈ చాలా దృఢంగా కూడా ఉంటుంది.
అవును.
న్యాచురల్ ఆయుర్వేదం మెడిసిన్ తో తయారైంది. వన్ డేలో రిజల్ట్ వస్తుంది. ఒకసారి వాడితే మీరు ఏదన్నా తింటే కూడా దాని టేస్ట్ ఫీలింగ్ నాలుక అనేది టేస్ట్ కనబడుతుంది. అది అట్లా చేయడం, అది అట్లా వస్తేనే మనకు ఏదన్నా మనకు బాడీకి సూటబుల్ అవుతాయి అన్నట్టు.
అవును. కరెక్ట్.
ఏదైనా ఆహారం తీసుకున్నా. ఈ పన్నీర్ ఫుల్ చెప్పండి. ఈ ఇది సరస్వతి పౌడర్ అంటారు, బ్రహ్మి అంటారు.
ఓకే.
ఇది జ్ఞాపక శక్తి అట్లాంటి వాటికి ఉపయోగిస్తారు. మళ్ళీ బ్రెయిన్ స్ట్రోక్ అట్లాంటి సమస్యలు వస్తాయి కదా, చాలా మందికి ఇప్పుడు పెద్ద వాళ్ళకు వస్తున్నాయి. అలాంటి వాటికి జస్ట్ ఇది హనీలో కలుపుకొని తీసుకుంటే మాత్రం అలాంటి సమస్యలు కూడా పోతాయి. దీంతో పాటు ఇది బ్రహ్మి అండ్ అశ్వగంధ శతవారి మిక్స్ చేసుకొని కలుపుకొని తీసుకోవాలి. తీసుకోవడం వల్ల ఆ సమస్య అనేది పోతుంది, తొలగిపోతుంది.
ఓకే.
బ్రెయిన్ లో ఉన్న సమస్యలు టాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు, ఏదైనా ఇంజెక్షన్ తీసుకునే అవసరం లేదు, ఏం అవసరం లేదు.
ఓకే.
ఈ పైల్స్ కి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
రండి.
ఇదేమో మన పైల్స్ కౌ, పైల్స్ సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళ మూలాలు కిందికి వచ్చేస్తాయి, వాళ్ళకి పనిచేస్తుంది. జస్ట్ అప్లై చేస్తే చాలా తగ్గిపోతుంది. ఇది కలోంజీ, ఇది చావుదప్ప అన్ని రకాలకు పనిచేస్తుంది. ఎట్లా అంటే జస్ట్ చిటికెడు తీసుకోవాలి అంతే. డైలీ మనం డైలీ వాడితే హెల్త్ కి చాలా మంచిది, ఆరోగ్యానికి, సర్వరోగ నివారణ అంటారు దానికి. ఇదేమో ఆచి, మన స్పెషల్ ప్రోడక్ట్ ఇది ఒకటి. బయట మనం బైక్ డ్రైవ్ చేస్తుంటాం, డస్ట్ మొత్తం నోస్ లో జామ్ అయిపోతుంది కదా, డస్ట్ క్లీన్ అయిపోతుంది. జస్ట్ ఇట్లా స్మెల్ తీసుకోవాలా, దీని పేరు ఆచి అంటారు. జస్ట్ ఇట్లా స్మెల్ తీసుకుంటే చాలు, 5 మినిట్స్ లో మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది మీకు ఇమీడియట్లీగా. చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఇది Adishakti oil. Cold headache, migraine సమస్యలు ఉంటాయి కదా, మైగ్రేన్ తో చాలా స్ట్రెస్ అయిపోతారు, ఏ పెద్ద పెద్ద డాక్టర్లకు చూపించుకుంటారు. జస్ట్ ఇది ఒక ఆవాలు, ఎల్లుల్లి వాటితోనే తయారీ, కెమికల్స్ అట్లాంటి ఏం లేవు, న్యాచురల్ ఉంటది. కొద్దిగా ఘాటుగా ఉంటది కానీ రిజల్ట్ మాత్రం ఎఫెక్టివ్ గా చూపిస్తుంది. మీకు బట్టి నొప్పి అయినా కానీ తేలుగుట్టిన చోట పనిచేస్తుంది. తాగిన వారికి వాసన చూసినా నిషా దిగిపోతుంది. ఆవాలు, వెల్లుల్లి, లవంగాలు వాటి ఆయిల్స్ ఓన్లీ ఒరిజినల్ ఆయిల్ తో తయారైందో చాలా అద్భుతమైన రిజల్ట్. నోస్ బ్లాక్ అయితే కూడా విత్ ఇన్ సెకండ్ లో ఓపెన్ అవుతుంది. నాజిల్ అట్లాంటి ఏం వాడాల్సిన అవసరం లేదు మనకు. ఇలా చాలా అద్భుతం. ఇంకా చాలా మెడిసిన్స్ ఉన్నాయి. Kidney stones, gall bladder stones కానీ కిడ్నీ స్టోన్స్ అట్లాంటి వాటికి కూడా 3 నుంచి 5 రోజుల్లో మీకు రిజల్ట్ చూపిస్తాం. చాలా అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి. వట్టి వట్టిగా మీరు ఆపరేషన్ చేసుకొని 50,000, కొందరికి 1 lakh కూడా అవుతున్నాయి గాల్ బ్లాడర్ స్టోన్స్ వాటిలో. అట్లాంటివి మీరు తెచ్చుకున్నా కూడా మళ్ళీ అది సాల్వ్ అవ్వట్లేదు, మళ్ళీ రీబ్యాక్ వస్తుంది వాళ్ళకు. వాళ్ళకి రాకుండా ఉండడానికి మా దగ్గర చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి.